తెలంగాణలో గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల్లో పౌష్టికాహార లోపం నివారించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. కొత్తగా ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యాప్ ద్వారా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో లబ్ధిదారుల వివరాలు నమోదు చేశారు. దీని ద్వారా ఆరోగ్య స్థితిగతులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆరోగ్య భారతావనిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల వివరాలను పొందుపరిచేందుకు ప్రత్యేకమైన యాప్ను రూపొందించాయి. ఇందులో భాగంగా తెలంగాణలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి అంగన్వాడీ టీచర్కు స్మార్ట్ ఫోన్ ఉచితంగా అందించారు. అందులో nutrition and health tracking system యాప్ను అందుబాటులో ఉంచారు. దాని ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య స్థితిగతుల వివరాలను నమోదు చేస్తున్నారు. అంతేకాకుండా వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన సూచనలు, పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. గతంలో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో పద్నాలుగు మాన్యువల్ రిజిస్టర్స్లో వివరాలను పొందుపరిచేవారు. దాంతో ప్రక్రియ ఆలస్యమయ్యేది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం అందజేసిన స్మార్ట్ ఫోన్లోని యాప్ ద్వారా వేగంగా నమోదు చేయవచ్చని మేడ్చల్ జిల్లా సీడీపీఓ ఉన్నతాధికారి ఉదయశ్రీ తెలియజేశారు. వివరాలను యాప్లో నమోదు చేయడం ద్వారా ప్రతి గర్భిణి, బాలింత, చిన్నారి ఆరోగ్య స్థితిగతులను తెలుసుకుని అవసరమైన పౌష్టికాహారం అందజేయవచ్చని తెలిపారు.
ఓ మా దగ్గర మేడ్చల్ మండలంలో ప్రాజెక్ట్లో సిక్స్ మండల్స్ మొత్తం కవర్ చేస్తాము. సిక్స్ మండల్స్లో టూ లెవెన్ సెంటర్స్ ఉంటాయి. టూ లెవెన్ సెంటర్స్లో ఉన్న గర్భవతులు, బాలింతలు, జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా సర్వీసెస్ మేము ఇస్తుంటాము అంగన్వాడీ ద్వారా. ఈ సర్వీసెస్ అన్ని కూడా ఇంతకుముందు మనకు అంతా కూడా మాన్యువల్ రికార్డ్స్లోనే రికార్డ్ చేసేవాళ్ళం. ఏమేమి సర్వీసెస్ ఇచ్చాము, పిల్లలకి హైట్ తీసినా, వెయిట్ తీసినా, ఈవెన్ ఫుడ్ పెట్టినా, ఇమ్యునైజేషన్, ఈవెన్ ఎవ్రీథింగ్ కూడా మనము మాన్యువల్గానే రికార్డ్స్ మెయింటైన్ చేసేవాళ్ళం. పద్నాలుగు రిజిస్టర్లు మెయింటైన్ చేసేవాళ్ళము. దాని ద్వారా ప్రతి బిడ్డను కూడా మా కేంద్రంలో నమోదైన ప్రతి గర్భిణీ కావచ్చు, పిల్లలు కావచ్చు, రిజిస్ట్రేషన్ కాగానే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ హైటు, వెయిట్ అన్ని దాన్ని రికార్డ్ చేస్తాము. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ మొత్తం, ఇది మనము ఇమ్యునైజేషను, వాళ్ళకున్న డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఫిజికల్గా ఏమున్న ప్రతి డేటా కూడా అందులో ఆన్లైన్లో ఉంటుంది. ప్రతి టీచర్ కూడా ఈ డిపార్ట్మెంట్ మొబైల్స్ ఇచ్చారు. మొబైల్స్ ద్వారా వాళ్ళకు మొత్తం డేటా ఆన్లైన్ ఎంట్రీ చేసుకుంటారు. ఆన్లైన్ ఎంట్రీ చేసిన తర్వాత ఆ డేటా అంతా కూడా అట్ the same time మనము సెక్టార్ లెవెల్ సూపర్వైజరు, ప్రాజెక్ట్ లెవెల్లో సిడిపిఓ, డిస్టిక్లో డిడబ్ల్యూ వీళ్ళందరూ కూడా చూసుకోవచ్చు.
పౌష్టికాహార లోపమున్న గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల వివరాలను అంగన్వాడీ టీచర్తో పాటుగా సూపర్వైజర్, ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించే అవకాశం ఈ ప్రత్యేక యాప్ ద్వారా లభిస్తుంది. దీంతో ఆ లోపాన్ని నిర్మూలించే దిశగా పనిచేయవచ్చని చెబుతున్నారు. పౌష్టికాహారం తీసుకుని ఆరోగ్యంగా ఉండేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని గర్భిణీలు, బాలింతలు అంటున్నారు.
నేను ఇక్కడ అంగన్వాడీలో మూడు నెలలు గర్భిణీ స్త్రీగా ఉన్నప్పటి నుంచి నమోదు చేసుకున్నాను. ప్రతి నెల ఇక్కడ వచ్చేసి పౌష్టికాహారం తీసుకుని వెళ్తాను. ప్రతి ఒక్క రోజు వస్తాను. ప్రతి ఒక్క నెల ఇక్కడ వచ్చి చెకప్ చేయించుకున్న తర్వాత వెయిట్, హైట్ చెకప్ చెకప్ చేసి యాప్లో ఎంట్రీ చేస్తారు. మేడంనే యాప్లో ఎంట్రీ చేసిన తర్వాత మాకు ప్రతి ఒక్క నెల మేడంనే ఫోన్ చేసి పిలిపించి జాగ్రత్తలు చెప్పేసి సిస్టర్తో ఇక్కడే చెకప్ చేపించేస్తారు. ఇక్కడ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ నమోదు చేసుకొని సేమ్ పౌష్టికాహారం ఇక్కడే ఇస్తున్నారు.
అతను హైట్ వెయిట్ కూడా టీచర్ చూసి మాకు ప్రతి నెల చెప్ చెప్తుండేది, హైట్ తక్కువ ఉన్నాడు లేదా హైట్ ఎక్కువ ఉన్నాడు అని చెప్తుండే. జాగ్రత్తలు కూడా ఫోన్లో యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా టీచర్ మాకు పిల్లలు మీ పిల్లలు ఇట్లా బరువు తక్కువ ఉన్నారు లేదా బరువు ఎక్కువ ఉన్నారు అని యాప్ ఫోన్లో యాప్ ద్వారా చెప్తుండేది.
Bureau report, Doordarshan news.